Hi, nenu mee srikanth, welcome to Aadhan. ఈరోజు విజయవాడ బందర్ రోడ్లో ఉన్నటువంటి ఓ టేస్టీ హోటల్ని మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ బందర్ రోడ్లో ప్రయాణించే వాళ్ళకైతే ఈ హోటల్ గురించి చాలా బాగా తెలుసు. అదే నా వెనక కనిపిస్తున్న Sri Vijaya Durga hotel and caterers అనమాట. ఇక్కడ tiffins అయితే మాత్రం చాలా ఫేమస్. మధ్యాహ్నం నుంచి అయితే మాత్రం నాన్ వెజిటేరియన్, సాయంత్రం అయితే ఫాస్ట్ ఫుడ్ కూడా ఈ హోటల్లో దొరుకుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ టేస్టీ హోటల్లో ఆ అదిరిపోయే రుచులను చూసొద్దాం రండి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి
నమస్తే స్వామి. అసలు ఏంటి స్వామి, ఎప్పటి నుంచి ఈ విజయదుర్గ హోటల్ ఉంది, ఇక్కడ ఏంటి స్పెషాలిటీస్?
మేము 2017 స్వామి పెట్టింది.
2017.
ఏప్రిల్ 21, 2017 ఏప్రిల్ 21.
ఓకే అండి, ఓకే.
మన దగ్గర అన్నీ బాగుంటాయి స్వామి. tiffins అనేది అన్నీ బాగుంటాయి,
tiffins అయితే మాత్రం చాలా ఫేమస్, అది నేను గట్టిగా చాలా సందర్భాల్లో విన్నాను.
అన్నీ బాగుంటాయి స్వామి. సెట్ దోశ, రవ దోశ, కొద్దిగా మైసూరు బజ్జీ ఫేమస్ స్వామి మన దగ్గర బాగా.
మైసూర్ బజ్జీ, సెట్ దోశ, రవ్వ దోశ.
సెట్ దోశ, రవ దోశ ఇవన్నీ ఫేమస్ స్వామి. ఎస్పీ దోశ ఒకటి,
tiffins అయితే మాత్రం అన్ని రకాలు ఉంటాయి.
అన్ని రకాలు ఉంటాయి, బాగా ఫేమస్.
ఉదయం టైం ఎప్పటి నుంచి అందుబాటులో ఉంటుందండి హోటల్?
6:30,
మార్నింగ్ 6:30 నుంచి అవైలబుల్గా ఉంటుంది.
6 నుంచి అవైలబుల్గా ఉంటుంది. 6:30 నుంచి ఫ్లోటింగ్ ఉంటుంది.
ఓకే ఓకే. మా రెగ్యులర్ అదే ఈవినింగ్ వరకు కంటిన్యూగా ఉంటుంది కదండి ఇంకా?
ఈవినింగ్ వరకు కంటిన్యూగా ఉంటుంది స్వామి. మధ్యాహ్నం సపరేట్గా బిర్యానీ ఉంటుంది స్వామి. అంటే ఈ వెజ్, ఇది మీల్స్ వెజ్ వరకు వీటి వరకు. బిర్యానీ మాత్రం సపరేట్గా ఉంటుంది.
చికెన్ బిర్యానీ అండి.
చికెన్ దమ్ బిర్యానీ ఉంటుంది, అదొకటే ఉంటుంది.
Okay.
సాయంత్రం ఈవినింగ్ వచ్చేసేటప్పటికి noodles, fried rice, Manchurian, fast foods అంటే.
Fast food. Okay. Tiffins, evening tiffins ఏమేమి ఉంటాయండి?
ఈవినింగ్ tiffins వచ్చేసి ఇడ్లీ, దోశ, బజ్జీ, పూరి, చపాతీ, పరోటా, ఫ్రైడ్ రైస్
ఓకే అండి, ఓకే. కానీ ఈ బందర్ రోడ్లో ఎవరు జర్నీ చేసినా కానీ ఖచ్చితంగా ఇక్కడ బ్రేక్ పడాల్సిందే కదా స్వామి.
ఉండాలి సార్. అవును సార్, అవును.
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు అసలు జనరల్గా?
చాలా బందర్ నుంచి అటు బంటుమిల్లి రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు స్వామి. విజయవాడ వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఆగి కంపల్సరీగా విజిట్ చేసి వెళ్తారు.
విజయవాడ నుంచి, అదే ఎవరైనా బయట ఊరు నుంచి విజయవాడ వచ్చినా, విజయవాడ నుంచి ఎవరైనా బయట ఊరు వెళ్ళినా కానీ ఖచ్చితంగా ఆగి tiffins టేస్ట్ చేస్తారు.
బయట నుంచి వచ్చినప్పుడు అవును, ఖచ్చితంగా ఆగుతారు స్వామి, పలకరించి వెళ్తారు స్వామి. బాగా బాగుంటాయి tiffins. డే వన్ నుంచి టిఫిన్ రిమార్క్ లేదు స్వామి. ఏదన్నా రిమార్క్ వచ్చినా కానీ ఎమ్మటనే మన కస్టమర్లు చెప్తారు, ఎమ్మటనే రెక్టిఫై చేస్తారు.
ఇక్కడ మాత్రం చాలా బాగుంటుందండి టిఫిన్. పార్కింగ్ కూడా చాలా బాగుంటుంది. మేము ఎక్కడి నుంచి వచ్చినా బయట నుంచి వచ్చి ఇక్కడే తింటూ ఉంటాం. మంచి టేస్టీగా ఉంటుంది, క్వాలిటీగా ఉంటుంది. ఏది కూడా చట్నీలో కూడా చాలా ఇదిగా ఉంటుంది. తర్వాత ఇడ్లీ కూడా చాలా బాగుంటాయి. పూరి ఎస్పెషల్లీ పూరి చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అసలు మామూలుగా ఇక్కడ ఒకసారి టేస్ట్ చూసిన వాళ్ళు మాత్రం ఎవరు మళ్ళీ ఇక్కడికే రావడానికి ఇష్టపడతారు, అంతేగాని ఎవరు వదులుకోరు. తర్వాత పార్కింగ్ ప్లేస్ కూడా చాలా బాగుంటుంది, ఇబ్బందిగా ఉండదు. మెయిన్ క్వాలిటీ విషయంలో చాలా బాగుంటుంది మాకు. ఎవరైనా ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు చూస్తున్నారు కదా మీరే, ఎక్కువ సాటర్డే సండే అయితే ఇంకా బాగా ఈ పక్కన హాస్టల్స్ కాలేజీ ఉన్నాయి కదా, పేరెంట్స్ అందరూ వచ్చినప్పుడు కూడా చాలా బాగా తింటూ ఉంటారు.
ఈ విజయదుర్గ హోటల్ అయితే విజయవాడ బందర్ రోడ్డు తాడిగడప సెంటర్ పోరంకిలో ఉంటుందన్నమాట. చాలా ఫేమస్ హోటల్. ఎప్పటి నుంచి అంటే దాదాపు 8 సంవత్సరాలుగా ఈ హోటల్ ఇక్కడ ఉంది. ఈ విజయవాడ బందర్ రోడ్లో ప్రయాణించే చాలామంది ప్రయాణికులు ఆగే హోటల్ ఈ విజయదుర్గ హోటల్ అనమాట. కేవలం ప్రయాణికులనే కాదు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా దూరాల నుంచి కూడా ఈ హోటల్కి ఈ టేస్టీ tiffins తినడానికి అయితే వస్తుంటారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే ఇదిగో ఇక్కడ మైసూర్ బజ్జీ చాలా ఫేవరెట్, నాకే కాదు చాలామందికి చాలా ఫేవరెట్. అద్భుతంగా ఉంటుందన్నమాట. చాలా ప్లఫీ ప్లఫీగా మైసూర్ బజ్జీ చాలా మంచి టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే ఇడ్లీ మామూలు నార్మల్ ఇడ్లీ ఉంటుంది, అలాగే నెయ్యి ఇడ్లీ, కారపొడి ఇడ్లీ కూడా ఉంటుంది. వడ చాలా ఫేమస్, ఈ ఉల్లి బజ్జీ ఉంటుంది కదా అది కూడా ఫేమస్. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే చట్నీస్ ఉంటాయి బాసు, అద్భుతం అంతే. ఆ చట్నీలో నంచుకుని అంటే రెండు రకాల చట్నీలు, కొబ్బరి చట్నీ ఒకటి, అల్లం చట్నీ ఒకటి. ఆ చట్నీలో నంజుకుని తింటుంటే ఏ టిఫిన్ అయినా కూడా మామూలుగా ఉండదు, ఓ రేంజ్లో ఉంటుంది అనమాట. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే ఈ సెట్ దోశ, ఈ రవ్వ దోశ, ఇవి కూడా చాలా బాగా ఫేమస్. క్యారెట్ తురుము, ఈ కొత్తిమీర ఇవన్నీ వేసి మంచి సూపర్ క్రేజీగా ఈ సెట్ దోశ అయితే కాల్చి సర్వ్ చేస్తారు. అలాగే సేమ్ రవ్వ దోశ కూడా అంతే ఇంచుమించు. సాంబార్ ఇస్తారు ఇక్కడ, సాంబార్ కూడా చాలా అంటే చాలా బాగా ఫేమస్ అనమాట. మంచి స్పేసియస్గా ఉంటుంది హోటల్. సో ఎంతమంది వచ్చినా కూడా ఆ క్రౌడ్కి తగ్గట్టుగానే హోటల్ ఉంటుంది. ఇక శని ఆదివారాల్లో అయితే మాత్రం అస్సలు ఖాళీ ఉండదు. ఏదైనా పార్సిల్ తీసుకెళ్లాలన్నా లేకపోతే ఇది సెల్ఫ్ సర్వీస్, యాక్చువల్గా మనం కూడా వెళ్ళి టిఫిన్ తెచ్చుకోవాలన్నా కూడా సుమారు 10 నిమిషాలు పావు గంట టైం కూడా పడుతుంది అనమాట. అంత క్రేజీ హోటల్ ఇది. పార్కింగ్ కూడా చాలా బాగుంటుంది. అంటే మనకి ఎన్ని కార్లు ఉన్నా లేకపోతే బైక్లు ఉన్నా కూడా ఇక్కడ పార్కింగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. సో ఇన్ని ఫెసిలిటీస్ అన్నీ ఉండడం, ఇక్కడ tiffins చాలా రుచికరంగా ఉండడంతో చాలామంది అయితే ఇక్కడ tiffins తినడానికి అయితే వస్తుంటారు. tiffins మాట అటుంచితే ఇక మధ్యాహ్నం నుంచి అయితే వీళ్ళ దగ్గర వెజ్ బిర్యానీ, కర్డ్ రైస్, అలాగే చికెన్ బిర్యానీ అందుబాటులో ఉంటుంది. ఈవినింగ్ టైం అయితే ఫాస్ట్ ఫుడ్తో పాటు tiffins అన్నీ కూడా అందుబాటులో ఉంటాయన్నమాట. చాలా క్రేజీ హోటల్, చాలామందికి ఇష్టమైన హోటల్ విజయవాడలో ఈ శ్రీ విజయదుర్గ tiffins. బయట అయితే జ్యూస్ కౌంటర్ ఒకటి ఉంటుంది, అలాగే టీ కాఫీ కౌంటర్ ఒకటి ఉంటుంది. చాలా మంచి టేస్ట్ ఉంటాయి అన్నీ కూడా. సరే, మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ అదిరిపోయే tiffins లాగించేద్దామా? సరే, ఫస్ట్ ఇక్కడ ఈ గీ కారం ఇడ్లీతో అయితే స్టార్ట్ చేద్దాం. పొడి, కారపొడి, నెయ్యి ఇవన్నీ వేసి మంచి పోపులు అయ్యి వేసిన చట్నీలు. యాజ్ యూజువల్ నాకు బాగా అలవాటైన హోటల్ ఇది. నేను పోరంకిలోనే ఉంటాను కాబట్టి రెగ్యులర్గానే ఇక్కడికి వస్తూ ఉంటాను. ఈ ఏరియాలో ఉన్న బెస్ట్ హోటల్స్లో ఈ విజయదుర్గ హోటల్ కూడా ఒకటి. విజయవాడ టౌన్ నుంచి ఈ బందర్ రోడ్లో ప్రయాణించే వాళ్ళు కానీ ఎక్కువగా వస్తుంటారు. ముఖ్యంగా చెప్పాలంటే విజయవాడ దుర్గ గుడికి వచ్చిన తర్వాత తిరిగి వెళ్ళేటప్పుడు ఉదయం పూట tiffins మాత్రం చాలామంది ఆగుతారు ఇక్కడికి. చాలా బాగుంది టేస్టీగా టిఫిన్. అల్లం చట్నీ కూడా బాగుంది. ఇక్కడ మైసూర్ బజ్జీ అయితే మాత్రం చాలామందికి ఫేవరెట్ ఈ విజయదుర్గలో ఈ మైసూర్ బోండా. చాలా పెద్ద సైజు ఉంటుంది, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మైసూర్ బోండాలోకి కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది, అల్లం చట్నీ అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఉల్లి బజ్జీ పునుకంటారు, ఇప్పుడు చక్కగా పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే ఈ వేరుశనగ గుళ్ళు ఇవన్నీ వేసి చక్కగా ఈ ఉల్లి బజ్జీని తయారు చేస్తారు. వడ సైజు చూడండి, అసలు సింగిల్ వడ తింటే కడుపు నిండిపోద్ది అనమాట. అంత పెద్ద సైజు వడ ఉంటుంది ఇక్కడ. వడ కూడా చాలా బాబా మంచి స్మూత్గా క్రిస్పీగా దొల్లగొడేశారు. అదిరిందండి వడ. జనరల్గా చాలా చోట్ల చిన్న సైజు ఉంటుంది, బట్ వీళ్ళ దగ్గర మాత్రం పెద్ద సైజులో ఉండి చాలా మంచి టేస్ట్ ఉంటుంది.
వీళ్ళ దగ్గర మరో స్పెషల్ ఐటమ్ ఏంటంటే ఈ సాంబార్. సాంబార్లో కూడా కొబ్బరి కూరతో క్యారెట్ తురుము, ఈ కొత్తిమీర ఇవన్నీ వేసి మంచి చిక్కగా ఉంటుంది సాంబారు. ఎండుమిర్చి, కమ్మటి సువాసన సాంబార్ అయితే మాత్రం. ఇక్కడ సాంబార్కి అయితే మాత్రం చాలామంది లవర్స్ ఉంటారు. ఇడ్లీలోకి కానీ లేకపోతే వడలోకి కానీ దేంట్లోకైనా సరే సాంబార్ మాత్రం అత్యద్భుతంగా ఉంటుంది ఇక్కడ. సెట్ దోశ కూడా కొంచెం టేస్ట్ చేద్దాం. సెట్ దోశ కూడా మంచి దోరగా కాల్చారు, చాలా ప్లఫీగా మంచి మెత్తగా ఈ సెట్ దోశ అయితే ఉంది. ఏదైనా సరే చాలా చాలా బాగుంటుంది. చెప్పాను కదా, మెయిన్ ఏంటంటే ఆ చట్నీల టేస్ట్, ఆ చట్నీల టేస్ట్ వాళ్ళకి అద్భుతమైన tiffins టేస్ట్, ఈ రెండు కలిసి సూపర్ కాంబినేషన్ మాత్రం. చట్నీల కాంబినేషన్లో ఏ టిఫిన్ తిన్నా కూడా చాలా చాలా రుచిగా ఉంటాయి. ఇకపోతే ఇక్కడ టిఫిన్ ప్రైసెస్ గురించి చెప్పాలంటే 35 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే 2 ఇడ్లీ 35 రూపీస్. అలాగే ఎస్పీ ఇడ్లీ అంటే కారం ఇడ్లీ అయితే 70 రూపీసు, సాంబార్ ఇడ్లీ అయితే 70, అలాగే ఉప్మా, మైసూర్ బజ్జీ ఉంటాయి, అవి అయితే 50 రూపీసు, పునుగు అయితే 50 రూపీసు, గారె 2 గారె 60 రూపాయలు అనమాట, పూరి 60, సాంబార్ గార 45, ఉల్లి రవ్వ అయితే 80, అంటే దోశలు అయితే కొంచెం స్పెషల్ దోశలు అయితే 80, ఎస్పీ దోశ అయితే 95 రూపీస్ ఉంది, పన్నీర్ దోశ కూడా 95 ఉంది, ఉప్మా దోశ అయినా 80 రూపీస్ ఉందన్నమాట. సెట్ దోశ 2 సెట్ దోశ వస్తాయి 80 రూపీస్ అనమాట. కర్డ్ రైస్ వచ్చి 80 రూపీసు, వెజ్ బిర్యానీ అయితే 90 రూపీసు, అలాగే చికెన్ బిర్యానీ వచ్చి 170 రూపీస్కి ఉంది. అలాగే 250 రూపీస్లో కూడా ఇక్కడ చికెన్ బిర్యానీ ఉంది. ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ కూడా చాలా క్రేజ్ అయితే ఉందన్నమాట. యాక్చువల్గా ఇంతకుముందు నేను టాప్ 10 vijayawada టిఫిన్ సెంటర్స్లో కూడా ఈ టిఫిన్ సెంటర్ చెప్పాను నేను. అప్పుడు కొంచెం అంటే ప్యూర్ vegetarian రెస్టారెంట్ అని చెప్పాను, బట్ tiffins అయితే మాత్రం ప్యూర్ వెజ్. సో కొంతమంది స్వామీలు కూడా ఇక్కడ తింటూ ఉంటారనమాట. కామెంట్లో అయితే కొంతమంది ప్యూర్ vegetarian హోటల్ కాదు అని చెప్పారు. అవును, ఇది ప్యూర్ vegetarian హోటల్ అయితే కాదు, వెజ్ నాన్ వెజ్ కూడా ఉంటుంది. tiffins మాత్రం ప్యూర్ వెజ్ అని చెప్పొచ్చు. ఇది ఓవరాల్గా vijayawada తాడిగడప సెంటర్ పోరంకిలో ఉన్నటువంటి Sri Vijaya Durga Hotel కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.